హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇరుముడి సామాను ఇంటి ఆడపడుచే తేవాలా అని కామెంట్ అయితే వచ్చిందండి నాకు. ఈ కామెంట్ని ఈ కనిపించే స్క్రీన్ మీద పైన అయితే పెడుతూ ఉంటారు అందరూ. కానీ అది ఎలా పెట్టాలో నాకైతే తెలియలేదండి, ఎంతసేపు ట్రై చేసినా. అందుకని వాయిస్ రూపంలో అయితే ఇస్తూ ఉన్నాను. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి కదండి. అలాగే మా ఊర్లో కూడా ఇరుముడి సామాను ఆడపడుచే తెచ్చి వేయాలి స్వయంగా అనే ఆచారం అయితే ఉందండి. ఈ ఆచారం మేం పెట్టిందైతే కాదండి, ఎప్పుడో పెద్దల నాటి కాలం నుంచి వస్తున్న ఆచారం అనమాట. మా వారికి ఇద్దరు అక్కలండి. ఊళ్ళోనే ఒక అక్క ఉంటుంది, ఆ అక్కేనండి అమ్మ, మా అమ్మ అనమాట. ఇంకా పక్క ఊర్లో వచ్చి పిన్నమ్మ ఉంటుంది. ఎక్కువ సార్లు అమ్మ చేతే తెప్పించి వేపిస్తూ ఉంటారనమాట. ఈ ఇడుముడిలో ఒక టవలు, 5 జాకెట్లు, 5 కొబ్బరి చిప్పలు, 11 వెండి ఖర్జూరపు కాయలు, 11 పసుపు కొమ్మలు, పసుపు, కుంకుమ, గంధము, కర్పూరము ఇవన్నీ అయితే ఇడుముల్లో గురుస్వామి పక్కనే ఇడుముడి కడుతూ ఉంటారు కదండి. ఆయన ఆడపడుచు చేత అన్నీ పట్టుకొని ఆ ఇడుముళ్ళు అయితే వేపిస్తారండి. Thank you for watching.